ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు. అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటోలు. ఇంకా ఏం చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తారని నాకు అర్థం కావట్లే. ప్రజలకు అర్థమైంది, దేవుడి దయ వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టే ప్రజలు నాతో ఉన్నారు, నన్ను నమ్మారు, వీళ్ళెవరిని నమ్మలేదు. అందుకే నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను. నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా మీకు లాస్ట్ టైం ఇచ్చారు. బండారు సత్యనారాయణ ఎంత వల్గర్గా మాట్లాడాడు ఆ రోజు. ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడని వాళ్ళు మీనా కానీ, రమ్యకృష్ణ కానీ, నవనీత్ కౌర్ కానీ, రాధికక్క కానీ అందరూ కూడా ఏంట్రా ఎలా మాట్లాడుతున్నా, నీకు అవసరమా, వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరమా, రాణిలాగా బతుకుతున్నా వచ్చే అనేవాళ్ళు.
అంటే వేషాల కోసం మీరు ఎంతమందిని పడుకోబెట్టుకున్నారు, మీ తమ్ముడు ఎంతమందిని పడుకోబెట్టుకున్నారో శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అదే విధంగా మీ తమ్ముడు పిల్ల రేణు చేసి
తమ్ముడు పెళ్ళం రేణు దేశాయ్ గారు అటండి, pawan kalyan గారి పెళ్ళాన్ని అడుగుతున్నారు భార్యని. అలాగే చిరంజీవి గారిని మీరు వేషాల కోసం ఎంతమందిని పడుకోబెట్టుకున్నారు, మీరు పడుకోబెట్టుకుంటున్నారు అంటుంది ఆవిడ. మరి దీన్ని బట్టి ఆలోచించండి అమ్మ రమ్యకృష్ణ గారు, మీరు ఏదో ఇద్దరు మిత్రుల సినిమాలో చిరంజీవి గారితో యాక్ట్ చేశారు అంటే చిరంజీవి గారితో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు వేషాల కోసం ఆయన పడుకోబెట్టుకుంటున్నాడని ఈవిడ అంటుంది. అంటే దాని అర్థం ఏమొస్తుందమ్మా? మిమ్మల్ని చిరంజీవి గారు పడుకోబెట్టుకున్నారని అర్థం వస్తుందా రాదా? ఆ మాట ఈవిడ మిమ్మల్ని అన్నది అంటే మరి మీరు అప్పుడు కూడా ఈవిడ సపోర్ట్ చేస్తారా? ఆ రోజే మా ఫ్రెండే, మా ఫ్రెండ్కి అంతా తెలిసే చెప్పింది అంటారా? నేను మీనా గారు అడుగుతున్నాను, అమ్మా మీనా, నువ్వు ముఠా మేస్త్రిలో నువ్వు చిరంజీవి గారితో యాక్ట్ చేసావు, ఈవిడేమంటుంది చిరంజీవి గారితో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన పడుకోబెట్టుకున్నాడు అంటుంది. మరి అంటే దాని అర్థం ఏమవుతుందమ్మా? మీనా నువ్వు కూడా చిరంజీవి గారి దగ్గర పడుకున్నావు అని అంటుంది ఆవిడ. యాక్సెప్ట్ చేస్తావా? యాక్సెప్ట్ చేస్తావా? పిచ్చ పిచ్చగా ఉంది ఒక్కొక్కరికేనే.
ఒక సినిమా ఆర్టిస్ట్ ఆమె.
రేణు దేశాయ్ గారి గురించి ఏమంటే చిరంజీవి గారి ఇంట్లో ఆడవాళ్ళు వదలలేదు వీళ్ళు. వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా రోజారెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు కొంతమంది కానీ, శ్రీరెడ్డి గారు కానీ చిరంజీవి గారి ఇంట్లో ఉన్న మహిళల్ని కించపరిచి మాట్లాడారు. pawan kalyan గారి పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల కూతుర్ని రోడ్ల మీద తీసుకొచ్చి రేపులు చేస్తా అన్నారు. అంటే కాపు మహిళల్ని అవమానపరిచినట్టు కాదా? అనిత గారిని అంటే ఎస్సీలో ఉన్న మాదిగ వర్గ మహిళల్ని అవమానపరిచినట్టు కాదా? అలాగే పీతల సుజాత గారిని ఎస్సీలో ఉన్న మాల సామాజిక వర్గ మహిళల్ని. ఈ రోజున బండారు సత్యానందం గారి ఇంటి దగ్గర ఆయన బయటికి వెళ్తే వాళ్ళ భార్య పిల్లలు ఏం చేస్తారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారని అడిగించారు. అంటే ఇక్కడ బీసీ మహిళల్ని, అది ఇళ్లలో ఉన్న మహిళల్ని, ఎవరు జోలికి రాని మహిళల్ని వీళ్ళు అవమానించట్లేదా? కాపు మహిళల్ని అవమానిస్తారు, బీసీ మహిళల్ని అవమానిస్తున్నారు, ఎస్సీలో రెండు వర్గాల మహిళల్ని అవమానిస్తున్నారు. అయినా సిగ్గులేదా? సిగ్గులేదా ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి, వాళ్ళ సంకనాగడానికి?
వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
ఏంటండి పొడుగోటలేంటి? ఈ పొడుగోటలు మాటలేంటి? బుద్ధున్నోడు ఎవడన్నా సపోర్ట్ చేస్తాడు ఆవిడకి? ఆవిడ అన్ని సార్లు అంటే అన్ని సంవత్సరాలు ఏంటి అంటా ఉంటే కోపం వచ్చినోడు ఎవడైనా అంటాడో అంటా? ఇలా అది పైనుంచి అంత దిగొచ్చారు వాళ్ళు, వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇక అందరూ పడ్డానికి వాళ్ళ కొడుకు లక్షల లక్షలు దే అంటుంది. అమ్మా రమ్యకృష్ణ, ఇగో నువ్వు చెప్పిన భరతమాత, భరతమాత ఎలా మాట్లాడుతుందమ్మా? అమ్మా నువ్వు భరతమాతను అవమానిస్తున్నావా ఏంటి రమ్యకృష్ణ గారు? నువ్వు మాట్లాడే ఎప్పుడైనా ఎలాగానని నువ్వు మాట్లాడితే పాటికి కృష్ణవంశీ గారు నడుము మీద అనేది బయటికి ఇంటేది నేను. ఏ నువ్వెందుకు మాట్లాడు మరి ఇలాంటి మాటలు? నువ్వెందుకు మాట్లాడలేదమ్మా ఇప్పుడు దాకానే? బుద్ధి జ్ఞానం లేకుండా సపోర్ట్ చేస్తున్నావు మళ్ళీ.
సో ప్రజల సపోర్ట్ లేకుండా జగన్ ఏం ఆడిస్తాడు? నేను pawan kalyan ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా 45 ఏళ్ల టైం
55 ఏళ్ళు వస్తే అందరూ గాడిదలు అనమాట ఈవిడ ఉద్దేశంలో. ఆవిడ నోరు చూడండి ఎలాగుందో. ఇప్పుడు రేపు మాపు జగన్ గారికి 55 ఏళ్ళు వస్తాయి అంటే ఆయన గాడిదేనా? ఇప్పటి వరకు ఈ వైసీపీ పార్టీలో బొత్స సత్యనారాయణ గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే సజ్జల రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ 55 ఏళ్ళ పైన ఉన్నారు. వాళ్ళందరూ గాడిదలేనా? ఏంటి గాడిద భాష? ఎవరు గాడిదలు? ప్రతిపక్ష నాయకులు మాట్లాడే విధానం ఇదా? మరి ఎలాంటి మనిషికి అంతకన్నా గౌరవంగా మాట్లాడతారు? ఇంకా చాలా గౌరవంగా మాట్లాడాడు ఆయన బండారు సత్యనారాయణ గారు. ఇదా మాట్లాడే విధానం? ఆ ఆడ మనిషి అయితే ఏది పడితే అది మాట్లాడుతూ కూర్చుంటారా? సిగ్గుండద్దా? బుద్ధి ఉండద్దా? అసలు అంతేగా అంతేగాడి కాడికి అసలు బుద్ధి ఉందా ఆ చలమని అనేవాడికి? భార్యని నువ్వు అప్పుడే ఇలా మాట్లాడుతున్నప్పుడు దవడ మీద ఒకటి పీకుంటే ఈ రోజు నీకు ఇంత అవమానం వచ్చినా F2లో అంతే అంతేగా అనుకుంటూ తిరుగుతాడు గుండేసుకున్న ఆయన. సేమ్ అతనికి నీకేం తేడా ఉందా చలమని? సిగ్గు లేకుండా మళ్ళీ వెళ్ళి అమ్మాయి ఆవిడ తిడిచారు మీరు అందరూ వచ్చి మాట్లాడాలి, వాళ్ళు వెళ్ళి కాలు పట్టుకుని బతులాడతావా? ఏం గొప్ప చేసింది? ఏం కనకారం చేసింది మీ ఆవిడ?
ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని
ఏంటి ఎంట్రుకలు పీకే భాష ఎందుకు ఆడవాళ్ళకి? ఏమమ్మా ఎంట్రుకలు పీకే భాషలు ఎందుకు? మీకెందుకమ్మా ఎంట్రుకలతో పని? ఎక్కడ ఎంట్రుకలు కావాలి మీకు? వెంట్రుకలు పీకే భాష మీకెందుకు? మీరు మంత్రి కదా.
నేను చెప్తున్నా.
అయితే ఆ ఎర్ర పుష్పం మొత్తం నేను తిరుగుతుంటే సింబాలిక్ గా నేను ఎర్రి పుష్పాన్ని
ఎర్రిపుష్ప అంటే ఏంటమ్మా అర్థం? వాడి భాషలో ఏమంటారు దాన్ని? ఏమా రమ్యకృష్ణ, ఏమా మీనా, ఏంటమ్మా ఎర్రిపుష్ప అంటే అని చెప్పేమంటావా నన్ను? ఆ మాటకు అర్థం ఏంటో? ఓ మహిళ మాట్లాడిన మాటలు ఇవా? అది ఎవరిని? మాజీ మంత్రి, ఒక ముఖ్యమంత్రికి మనవడు, మరో ముఖ్యమంత్రి కొడుకు, రేపు కాబోయే ముఖ్యమంత్రి. అలాంటి వ్యక్తిని పట్టుకుని ఏ నోటికి ఏదో వస్తుంది వాగుతారా? ఇది రాజకీయం అయితే దీన్ని రాజకీయం అంటారా? దీన్ని ఇది రాజకీయం అంటారు. దీనికి వేరే పేరు ఉంది, చెప్తే అడుగుతారు. ఈ భాష ఎవరు మాట్లాడతారు తెలుసా? ఏ గుట్టుగా సంసారం చేసుకుంటూ భార్య పిల్లల్ని చూసుకుంటూ పవిత్రంగా బ్రతికే ఏ ఆడది ఈ భాష మాట్లాడతారు? ఈ భాష మాట్లాడే ఆడవాళ్ళు ఎక్కడుంటారు తెలుసా? చెప్తే ఊరేసుకుంటారు. వాళ్ళు మాట్లాడతారు ఈ భాష. ఆ భాష మాట్లాడే ఆడ మనిషిని భారతమాత అంటారా? ఆ భాష మాట్లాడే ఆడ మనిషిని తల్లి అంటారా? మంత్రి అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు అంతానే?
ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు, అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటోలు. ఇంకా ఏం చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తారని నాకు అర్థం కావట్లే. ప్రజలకు అర్థమైంది, దేవుడి దయ వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టే ప్రజలు నాతో ఉన్నారు, నన్ను నమ్మారు, వీళ్ళెవరిని నమ్మలేదు. అందుకే నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను. నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా మీకు లాస్ట్ టైం ఇచ్చారు. బండారు సత్యనారాయణ ఎంత వల్గర్గా మాట్లాడాడు ఆ రోజు. ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడని వాళ్ళు మీనా కానీ, రమ్యకృష్ణ కానీ, నవనీత్ కౌర్ కానీ, రాధికక్క కానీ అందరూ కూడా ఏంట్రా ఎలా మాట్లాడుతున్నారు, నీకు అవసరమా, వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరమా, రాణిలాగా బతుకుతున్నా వచ్చే అనేవాళ్ళు.
అంటే వేషాల కోసం మీరు ఎంతమందిని పడుకోబెట్టుకున్నారు, మీ తమ్ముడు ఎంతమందిని పడుకోబెట్టుకున్నారో శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అదే విధంగా మీ తమ్ముడు పిల్ల రేణు చేసి
తమ్ముడు పెళ్ళం రేణు దేశాయ్ గారు అటండి, pawan kalyan గారి పెళ్ళాన్ని అడుగుతున్నారు భార్యని. అలాగే చిరంజీవి గారిని మీరు వేషాల కోసం ఎంతమందిని పడుకోబెట్టుకున్నారు, మీరు పడుకోబెట్టుకుంటున్నారు అంటుంది ఆవిడ. మరి దీన్ని బట్టి ఆలోచించండి అమ్మ రమ్యకృష్ణ గారు, మీరు ఏదో ఇద్దరు మిత్రుల సినిమాలో చిరంజీవి గారితో యాక్ట్ చేశారు అంటే చిరంజీవి గారితో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు వేషాల కోసం ఆయన పడుకోబెట్టుకుంటున్నాడని ఈవిడ అంటుంది. అంటే దాని అర్థం ఏమొస్తుందమ్మా? మిమ్మల్ని చిరంజీవి గారు పడుకోబెట్టుకున్నారని అర్థం వస్తుందా రాదా? ఆ మాట ఈవిడ మిమ్మల్ని అన్నది అంటే మరి మీరు అప్పుడు కూడా ఈవిడ సపోర్ట్ చేస్తారా? ఆ రోజే మా ఫ్రెండ్కి అంతా తెలిసే చెప్పింది అంటారా? నేను మీనా గారిని అడుగుతున్నాను, అమ్మా మీనా, నువ్వు ముఠా మేస్త్రిలో నువ్వు చిరంజీవి గారితో యాక్ట్ చేసావు, ఈవిడేమంటుంది? చిరంజీవి గారితో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన పడుకోబెట్టుకున్నాడు అంటుంది. మరి అంటే దాని అర్థం ఏమవుతుందమ్మా? మీనా నువ్వు కూడా చిరంజీవి గారి దగ్గర పడుకున్నావు అని అంటుంది ఆవిడ. యాక్సెప్ట్ చేస్తావా? యాక్సెప్ట్ చేస్తావా? పిచ్చ పిచ్చగా ఉంది ఒక్కొక్కరికేనే.
ఒక సినిమా ఆర్టిస్ట్. ఆమె
రేణుదేశాయ్ గారి గురించి ఏమంటే చిరంజీవి గారి ఇంట్లో ఆడవాళ్ళు వదలలేదు వీళ్ళు. వైసీపీ వాళ్ళు ముఖ్యంగా రోజారెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు కొంతమంది కానీ, శ్రీరెడ్డి గారు కానీ చిరంజీవి గారి ఇంట్లో ఉన్న మహిళల్ని కించపరిచి మాట్లాడారు. pawan kalyan గారి పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల కూతుర్ని రోడ్ల మీద తీసుకొచ్చి రేపులు చేస్తా అన్నారు. అంటే కాపు మహిళల్ని అవమానపరిచినట్టు కాదా? అనిత గారిని అంటే ఎస్సీలో ఉన్న మాదిగ వర్గ మహిళల్ని అవమానపరిచినట్టు కాదా? అలాగే పీతల సుజాత గారిని ఎస్సీలో ఉన్న మాల సామాజిక వర్గ మహిళల్ని. ఈ రోజున బండారు సత్యానందం గారి ఇంటి దగ్గర ఆయన బయటికి వెళ్తే వాళ్ళ భార్య పిల్లలు ఏం చేస్తారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారని అడిగించారు. అంటే ఇక్కడ బీసీ మహిళల్ని, అది ఇళ్లలో ఉన్న మహిళల్ని, ఎవరు జోలికి రాని మహిళల్ని వీళ్ళు అవమానించట్లేదా? కాపు మహిళల్ని అవమానిస్తారు, బీసీ మహిళల్ని అవమానిస్తున్నారు, ఎస్సీలో రెండు వర్గాల మహిళల్ని అవమానిస్తున్నారు. అయినా సిగ్గులేదా? సిగ్గులేదా ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి, వాళ్ళు సంకనాగడానికి?
వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
ఏంటండి పొడుగోడలేంటి? ఈ పొడుగోడల మాటలేంటి? బుద్ధున్నోడు ఎవడన్నా సపోర్ట్ చేస్తాడు ఆవిడకి? ఆవిడ అన్ని సార్లు అంటే అన్ని సంవత్సరాలు ఏంటి అంటా ఉంటే కోపం వచ్చినోడు ఎవడైనా అంటాడో అంటా? ఇలా అది పైనుంచి అంత దిగొచ్చారు వాళ్ళు, వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇక అందరూ పడ్డానికి వాళ్ళ కొడుకు లక్షల లక్షలు దే అంటుంది. అమ్మా రమ్యకృష్ణ, ఇగో నువ్వు చెప్పిన భరతమాత, భరతమాత ఎలా మాట్లాడుతుందమ్మా? అమ్మా నువ్వు భరతమాతను అవమానిస్తున్నావా ఏంటి రమ్యకృష్ణ గారు? నువ్వు మాట్లాడే ఎప్పుడైనా ఎలాగానని నువ్వు మాట్లాడితే పాటికి కృష్ణవంశీ గారు నడుము మీద అనేది బయటికి ఇంటేది నేను. ఏ నువ్వెందుకు మాట్లాడు మరి ఇలాంటి మాటలు? నువ్వెందుకు మాట్లాడలేదమ్మా ఇప్పుడు దాకానే? బుద్ధి జ్ఞానం లేకుండా సపోర్ట్ చేస్తున్నావు మళ్ళీ.
సో ప్రజల సపోర్ట్ లేకుండా జగన్ ఏం ఆడిస్తాడు? నేను pawan kalyan ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా 45 ఏళ్ల టైం.
55 ఏళ్ళు వస్తే అందరూ గాడిదలు అనమాట ఈవిడ ఉద్దేశంలో. ఆవిడ నోరు చూడండి ఎలాగుందో. ఇప్పుడు రేపు మాపు జగన్ గారికి 55 ఏళ్ళు వస్తాయి అంటే ఆయన గాడిదేనా? ఇప్పటి వరకు ఈ వైసీపీ పార్టీలో బొత్స సత్యనారాయణ గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే సజ్జల రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ 55 ఏళ్ళ పైన ఉన్నారు. వాళ్ళందరూ గాడిదలేనా? ఏంటి గాడిద భాష? ఎవరు గాడిదలు? ప్రతిపక్ష నాయకులు మాట్లాడే విధానం ఇదా? మరి ఎలాంటి మనిషికి అంతకన్నా గౌరవంగా మాట్లాడతారు? ఇంకా చాలా గౌరవంగా మాట్లాడాడు ఆయన బండారు సత్యనారాయణ గారు. ఇదా మాట్లాడే విధానం? ఆ ఆడ మనిషి అయితే ఏది పడితే అది మాట్లాడుతూ కూర్చుంటారా? సిగ్గుండద్దా? బుద్ధి ఉండద్దా? అసలు అంతేగా అంతేగాడికి ఆడికి అసలు బుద్ధి ఉందా? ఆ చల్లమని అనేవాడికి భార్యని నువ్వు అప్పుడే ఇలా మాట్లాడుతున్నప్పుడు దవడ మీద ఒకటి పీకుంటే ఈ రోజు నీకు ఇంత అవమానం వచ్చినా F2లో అంతే అంతేగా అనుకుని తిడతాడు గుండేసుకున్న ఆయన. సేమ్ అతనికి నీకేం తేడా ఉందా సెలవమని? సిగ్గు లేకుండా మళ్ళీ వెళ్ళి అమ్మాయి ఆవిడ తిడిచారు మీరు అందరూ వచ్చి మాట్లాడాలని వాళ్ళు వెళ్ళి కాలు పట్టుకుని బతులాడతావా? ఏం గొప్ప చేసింది, ఏం కనకారం చేసింది మీ ఆవిడ?
ఇస్తున్నా అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని
ఏంటి ఎంట్రుకలు పీకే భాష ఎందుకు ఆడవాళ్ళకి? ఏమమ్మా ఎంట్రుకలు పీకే భాషలు ఎందుకు? నీకెందుకమ్మా ఎంట్రుకలతో పని? ఎక్కడ ఎంట్రుకలు కావాలి మీకు? వెంట్రుకలు పీకే భాష మీకెందుకు? మీరు మంత్రి కదా.
నేను చెప్తున్నా.
అయితే ఆ ఎర్ర పుష్పం మొత్తం నేను తిరుగుతుంటే సింబాలిక్ గా నేను ఎర్రి పుష్పాన్ని.
ఎర్రపుష్ప అంటే ఏంటమ్మా అర్థం? వాడి భాషలో ఏమంటారండి? ఏమా రమ్యకృష్ణ, ఏమా మీనా, ఏంటమ్మా ఎర్రపుష్ప అంటే అని చెప్పేమంటావా నన్ను? ఆ మాటకు అర్థం ఏంటో? ఓ మహిళ మాట్లాడిన మాటలు ఇవా? అది ఎవరిని? మాజీ మంత్రి, ఒక ముఖ్యమంత్రి మనవడు, మరో ముఖ్యమంత్రి కొడుకు, రేపు కాబోయే ముఖ్యమంత్రి. అలాంటి వ్యక్తిని పట్టుకుని ఏ నోటికి ఏదో వస్తుంది వాగుతారా? ఇది రాజకీయం అయితే దీన్ని రాజకీయం అంటారా? దీన్ని ఇది రాజకీయం అంటారు. దీనికి వేరే పేరు ఉంది, చెప్తే అడుగుతారు. ఈ భాష ఎవరు మాట్లాడతారు తెలుసా? ఏ గుట్టుగా సంసారం చేసుకుంటూ భార్య పిల్లల్ని చూసుకుంటూ పవిత్రంగా బ్రతికే ఏ ఆడది ఈ భాష మాట్లాడతారు? ఈ భాష మాట్లాడే ఆడవాళ్ళు ఎక్కడుంటారు తెలుసా? చెప్తే ఊరేసుకుంటారు. వాళ్ళు మాట్లాడతారు ఈ భాష. ఆ భాష మాట్లాడే ఆడ మనిషిని భారతమాత అంటారా? ఆ భాష మాట్లాడే ఆడ మనిషిని తల్లి అంటారా? మంత్రి అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు అంతానే?